నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం చాలా సార్లు అనుకుంటామండి. నాకు ఏదైనా సరే కష్టం ఉన్నాది, ఇబ్బందున్నాది, వెంటనే మనసులోని తండ్రి నేను పలానా పూజ చేసుకుంటాను. ఎందుకంటే ఎక్కువగా తులారాశిలోని వాళ్ళ జీవితంలో జరిగేటువంటి సంఘటనలు ఎక్కువగా చెప్తుంటారు. అలాగే ఏదైనా పిల్లలకి ఆరోగ్యం బాగోలేదు, భర్తకు ఆరోగ్యం బాగోలేదు, తండ్రి నీకు నేను ఇది ఇస్తాను అని మొక్కుకుంటాము. అలాగే నీ దగ్గరికి తండ్రిని నీ దర్శనానికి వస్తాము అని కొన్నిసార్లు మనకి పరిస్థితులు ప్రభావంతోటి మనం మొక్కుకుంటాం. తప్పేమీ లేదు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల మనం ఏదైనా సరే మొక్కులు చెల్లించలేకపోయినా, లేదంటే ఆ పలానా గుడికి వస్తామని చెప్పి వెళ్ళలేకపోయినా, లేదు పలానా పూజ చేస్తాము అని మనసులో అనుకుని ఆ పూజ చేయలేకపోయినా సరే, మన జీవితంలో ఏం జరిగినా సరే, అయ్యో! నేను పలానా పూజ చేయలేదే, అందుకే నాకు ఈ కష్టాలేమో, ఈ బాధలేమో, ఈ ఇబ్బందులేమో, నేను మొక్కు చెల్లిస్తాను అనుకున్నా, నా మొక్కు చెల్లించలేదు. అందుకే నాకు ఆ భగవంతుడు నా పిల్లల జీవితంలోనో, నా భర్త జీవితంలో అనుకున్నటువంటి పనులన్నీ పూర్తవ్వట్లేదు. అందుకే అష్ట కష్టాలు పడుతున్నానేమో అని మనసులోని ఎన్నో అనుకుంటామండి. కానీ ఇదే విషయాన్ని గరుడ చాలా చక్కగా విష్ణుమూర్తిని అడిగినప్పుడు, తండ్రి నీ భక్తులైనటువంటి నీ పిల్లలు, తండ్రి నీ భక్తులైనటువంటి నీ పిల్లలు నీకు ఈ మొక్కులు చెల్లిస్తాం అనుకోనవచ్చు, లేదంటే పూజలు చేస్తాం అనుకోనవచ్చు, లేదంటే నీ దర్శనానికి వస్తానని అనుకోవచ్చు. మరి పలా అలా రాని పక్షంలో వాళ్ళకి ఏవైనా సరే శాపం ఏమైనా తగులుతుందా? ఎందుకంటే వాళ్ళు కష్టాలు పడుతున్నాం, ఇబ్బందులు పడుతున్నాం, దీనివల్లే ఏమో అనుకుంటున్నారు అని విష్ణుమూర్తిని అడవగా అడగగానే విష్ణుమూర్తి చాలా నవ్వుతూ చాలా ప్రశాంతంగా, వాళ్ళు ఏవేవో వరాలిచ్చేది నేను, వాళ్ళు ఎంతో కష్టపడుతుంటారు. ఆ ఒక్క నామాన్ని స్మరించడంతోటే వాళ్ళు నా హృదయాన్ని గెలుచుకున్న వారు అవుతారు. చూడండి ఎంత చక్కగా చెప్పారు. నా నామాన్ని తలుచుకున్నప్పుడే వాళ్ళు నా హృదయాన్ని గెలుచుకున్నారు. వాళ్ళు ఎక్కడ ఉన్నా, వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే నా నామాన్ని పలికితే చాలు వాళ్ళ దర్శనం కలిగినట్టే. నన్ను దర్శించుకోలేకపోయినా నా నామాన్ని పలికితే చాలు నన్ను దర్శించుకున్నట్టే అని మొదటిగా చెప్పడం జరిగింది. మరి పూజల విషయానికి వస్తే వాళ్ళు వచ్చి నా దగ్గరకు వచ్చి పూజలే చేయవలసిన పని లేదు. ఇంట్లోనైనా సరే వాళ్ళకి నచ్చినట్టుగా చాలా చక్కగా పూలతో అలంకరించుకొని ఇంట్లోనే వాళ్ళ పూజా మందిరంలోనే పూజ చేసుకున్నా ఆ పూజను నేను స్వీకరిస్తాను అని చెప్పడం జరిగింది. కానుకల విషయం అంటావా, కానుకలతోటి మీరు ఏవైనా సరే పేదవారు కనిపించినా, లేదంటే పశుపక్షాదులకి మీరు దానాలు ఇచ్చుకున్నా, లేదు అంటే ఆ దానా సహాయం చేసినా, ఏదైనా గుడికి చూడండి చాలామంది ట్రస్టులు ఉంటాయి, ఒక ఆవుల్ని పెంచుతూ ఉంటుంటారు. వాళ్ళకి ఆ ట్రస్ట్కి మనకి సహాయంగా ఎంతో కొంత డొనేషన్ చేయడం, అలాగే మనకి దగ్గరలోనే ఉన్నటువంటి శునకాలు రోడ్డు మీద కనిపిస్తూ ఉంటుంటే వాళ్ళకి కొంచెం మనకు తోచినటువంటి నెయ్యి రొట్టెలు పెట్టడం కానీ, బిస్కెట్లు పెట్టడం కానీ, అలాగే పక్షులకి మేడ మీద అక్ష బియ్యపు గింజలివ్వడం గానీ, లేదంటే కొంచెం నీరు పెట్టడం గానీ, ఇలాంటివి చేసుకున్నా సరే, ఆ ధనాన్ని వాటికి వెచ్చించినా సరే, మీరు ఆ ధనం నాకిచ్చినట్టే. బహుబేదవారికి మీరు ఆహారాన్ని ఇచ్చిన, ఇవన్నీ కూడా మీరు నాకు ఏదో చెయ్యలేదు అని మీరు ఎప్పుడు బాధకం బాధపడకండి. మీరు మీ చేతితో ఒక్క నా నామాన్ని మీరు జపిస్తే చాలు. నా నామాన్ని మీరు జపిస్తే చాలు. మీ జీవితంలో ఎలాంటి కష్టాలు, నష్టాలు, బాధలు, ఇబ్బందులు రాకుండా నేను చూసుకుంటాను అనేటువంటి అభయాన్ని కూడా భగవంతుడు చెప్పడం. చూడండి, ఇదంతా చూస్తే నిజమే కదా అనిపిస్తా ఉంటుంటదండి. ఎందుకంటే మనం కష్టాల్లో ఉన్నప్పుడు భగవంతుడు మనల్ని ఎంతో రక్షిస్తాడు. ఇబ్బందుల్లో ఉన్నా, నష్టాల్లో ఉన్నా, ఎంత ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడా భగవంతుడు మనల్ని ఏదో ఒక రూపేణా కాపాడుతూనే ఉంటాడు. నిజంగా భగవంతుడు లేకపోతే మన జీవితం ఏటా అనిపిస్తుంటది ఒక్కొక్కసారి. ఇంకా చాలా చాలా విషయాలు తెలుసుకుందాము. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని. మంచి మంచి విషయాలు తెలుసుకుందామండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.